ఒక సిఐ, ఐదుగురు ఎస్ఐలు నిర్లక్ష్యం వల్లే అక్కడ హింసాత్మక పరిస్థితి ఏర్పడింది, రాళ్ల దాడికి కారణమైందని చెప్పి సో ఆయన కూడా భావించి శాఖాపరమైనటువంటి విచారణకు ఆదేశించిన పరిస్థితి కనిపిస్తుంది. ఆ పోలీసులకు ఛార్జ్ మెమోలు కూడా జారీ చేశారు. ఒకవైపు పోలీసులకు ఛార్జీ మెమోలు ఇచ్చి మరొక వైపు శాఖాపరమైనటువంటి చర్యలు కూడా ఆయన ప్రారంభించిన పరిస్థితి కనిపిస్తుంది. ఎవరైతే దాడులు చేశారో, ముఖ్యంగా అక్కడ మంత్రి అంజాద్ బాషా డైరెక్షన్లోనే ఆయన ఆదేశాలతోనే ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఇట్లా హింసకు కారణమయ్యారు, ఈ విధంగా హింస రాజేయటానికి అంజాద్ బాషానే కారణం అని చెప్పి సో పోలీసులు భావిస్తున్నారు. ముఖ్యంగా ఎస్పీ సిద్ధార్థ కౌశల్కు ఆ సమాచారం వచ్చిన వెంటనే సో పోలీసులు ఎవరైతే నిర్లక్ష్యం చేశారో వాళ్ళకు కూడా విచారణకు ఆదేశిస్తూ, మరోవైపు ఎవరైతే రాళ్ల దాడి చేశారో, రాళ్లు విసురుకున్నారో, హింస వైపు పరిస్థితులు మారే విధంగా అక్కడ పనిచేశారో వాళ్ళందరికీ సంబంధించి కూడా పూర్తిగా సో చర్యలు తీసుకునే పరిస్థితి కనిపిస్తోంది. చాలా సీరియస్గా సిద్ధార్థ కౌశల్ గారు అక్కడ పని మొదలు పెట్టినట్టుగా తెలుస్తుంది. అసలు పోలింగ్కి ముందు రోజు కూడా చాలా స్ట్రిక్ట్గా క్లియర్గా చెప్పారు సిద్ధార్థ కౌశల్. ఎవరైనా సరే పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే, ఎవరైనా సరే అక్కడ హింసకు కారణమైతే, అల్లర్లకు కారణమైతే, ఎవరైతే ఉద్రిక్తతలకు కారణమవుతారో వాళ్ళని ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతాను, ఊరు నుంచి బయటికి తన్ని తరిమేస్తామని చెప్పి చాలా సీరియస్గా చెప్పారు. అసలు ఆ రోజు ఆయన ఏమన్నారో ఒకసారి మీకు మళ్ళీ వినిపించే ప్రయత్నం చేస్తాను చూడండి.
దీన్ని మాత్రం హండ్రెడ్ మీటర్స్ ప్రెమిసెస్ దీన్ని మాత్రం ఎవరైనా కూడా అందులో అంత గట్టిగా చర్య ఉంటుంది అంటే అంత గట్టిగా ఉంటుంది. ఇంకా స్పష్టమైన భాషలో కావాలంటే కొట్టుకుంటూ తనకుంటూ తరమేయడమే కాకుండా ఊరు విడిపిస్తాం, క్లియర్గా చెప్తున్నాం.
సో స్పష్టమైన భాషలో చెప్పాలంటే తన్నుకుంటూ కొట్టుకుంటూ ఊరు విడిపించేస్తానని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు సిద్ధార్థ కౌశల్. ఎవరైనా సరే హింసకు కారణమైతే, ఎవరైనా అక్కడ అల్లర్లు క్రియేట్ చేస్తే, ఒక్క వర్గాన్ని పూర్తిగా భయకంపితులను చేసే పరిస్థితి ఎవరైనా తీసుకొస్తే కనుక వాళ్ళని కొట్టుకుంటూ తన్నుకుంటూ ఊరు విడిపించేస్తాను, చాలా క్లియర్గా చెప్తున్నానని చెప్పి సో సిద్ధార్థ కౌశల్ చాలా క్లియర్గా ఆ రోజు మాట్లాడిన పరిస్థితి మనం చూసాం. సో ఇప్పుడు సిద్ధార్థ కౌశల్ గారు గౌస్ నగర్ ఘటనకు సంబంధించి అంత సీరియస్ వార్నింగ్ ఇచ్చినా సరే కనీసం పట్టించుకోకుండా మాకేం కాదులే, మా వెనకాల నాయకులు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు, ఇలాంటి భావం ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మళ్ళీ ఉద్రిక్తతలకు కారణమయ్యారు. రాళ్ళు, పెద్ద పెద్ద రాళ్ళు తీసుకుని కొట్టుకున్న పరిస్థితి కనిపిస్తుంది. సో దీనికి కారణం ఎవరో కూడా సమాచారం ఉంది. ఆ రోజు ఆ రాళ్ళు ఎవరు విసిరారు, ఎంతమంది విసిరారు, ఎటువైపు నుంచి విసిరారు, వాళ్ళు అసలు ఏ ప్రాంతానికి చెందిన వాళ్ళు, గౌస్ నగర్ వాళ్ళైనా కడప ప్రాంతానికి చెందిన వాళ్ళైనా, బయట వాళ్ళు ఎవరైనా ఇక్కడికి వచ్చి దాడులు చేశారా, రక్తపాతం సృష్టించడానికి ఏదైనా ప్లాన్ చేశారా, వీటన్నింటికి సంబంధించిన సమాచారం సేకరిస్తున్నారు. వాళ్ళందరినీ పేరు పేరున వాళ్ళ పేర్లు రాసుకుని సో వాళ్ళ భరతం పట్టడానికి, వాళ్ళని ఊరు విడిపించడానికి, వాళ్ళని కొట్టుకుంటూ బయటకు పంపించడానికి ఆయన రెడీ అయిపోయినట్టుగా తెలుస్తుంది. ఆయన ఇంతకుముందు ఏదైతే చెప్పారో దానికి కట్టుబడి ఉన్నారు. సో ఎవరు హింసకు పాల్పడ్డా, ఎవరు ప్రజల్ని భయ కంపితుల్ని చేసే పరిస్థితి ఉన్నా సరే వాళ్ళని ఉపేక్షించే పరిస్థితి లేదు. వాళ్ళు పోలీసులైనా సరే, రాజకీయ నాయకులైనా సరే, రౌడీ మూకలైనా సరే, ఎవరిని కూడా నేను విడిచిపెట్టను, సో వాళ్ళందరినీ బొక్కలో వేస్తాను, భయం అంటే ఏంటో తెలిసేలా చేస్తానని చెప్పి ఆయన చాలా స్పష్టంగా ఇప్పుడు ఆ పనికి పూనుకున్నట్టుగా తెలుస్తుంది. మొత్తం పోలింగ్ రోజు ఎక్కడెక్కడ ఏం జరిగిందన్నీ కూడా నోట్ చేసుకున్నారు. మొత్తం వంద నుంచి నూట యాభై మంది వరకు ఈ రాళ్ల ఘటనలో పాల్గొన్నట్టుగా తెలుస్తుంది. వాళ్ళ పేర్లతో సహా వాళ్ళ ఊరేంటి, వారి పేరేంటి, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఏ కాలనీ నుంచి వచ్చారు, ఏ సమయానికి వచ్చారు, ఎవరి మీద దాడి చేద్దామని చెప్పారు, ఈ దాడి జరగటానికి ముందు ఏ నాయకుడిని వారు కలిశారు, సో ఈ డీటెయిల్స్ మొత్తం ఆయన సేకరిస్తున్నట్టుగా తెలుస్తుంది. అక్కడ అందుబాటులో ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ కెమెరాలను కూడా ఆయన పరిశీలిస్తున్నారు. దాని ఆధారంగా చర్యలు ప్రారంభిస్తున్నట్టుగా ఇప్పుడు తెలుస్తుంది. చాలా సీరియస్గా ఆ పని ఆయన ప్రారంభించారు. ముఖ్యంగా మంత్రి అంజాద్ బాషా వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో ఆయన డైరెక్షన్లోనే ఇది జరిగిందని కొంత సమాచారం కూడా సేకరించారు. సో అసలు ఎలాంటి డైరెక్షన్ ఇచ్చారు, పోలింగ్ ముందు రోజు రాత్రి అసలు ఏం జరిగింది, ఆ రాత్రి ఈ రాళ్ల దాడిలో పాల్గొన్న నాయకులు ఎవరు కలిశారు, ఆయన ఎవరు కలిశారు, ఆ సందర్భంగా ఏం జరిగింది, ఆ సీసీ ఫుటేజ్ కూడా సేకరిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో డెఫినెట్గా రాజకీయ నాయకులను కూడా వదిలిపెట్టే పని లేదని చెప్తున్నారు Siddharth Kaushal. So C C footage కొన్ని ఆధారాలు ముందు పెట్టుకొని పని మొదలు పెడతానని చెప్పి ఆయన చాలా స్పష్టంగా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఇందులో అధికారులు ఎవరున్నా సరే ఉపేక్షించము, పోలీసు అధికారులు ఉన్నా సరే, అంటే పోలీ నాయకులు అండ చూసుకొని కొంతమంది పోలీసులు కూడా మనకేం కాదులే మళ్ళీ మనకు అండగా నిలుస్తారు నాయకులు అని చెప్పి వాళ్ళకు అనుకూలంగా వ్యవహరిస్తే, రాళ్లదాడి చేసుకుంటే మనం కాముగా ఉండిపోదామని ఎవరైనా నిజంగా భావిస్తే కనుక వాళ్ళ మీద కూడా చర్యలు ఉంటాయని చాలా స్ట్రిక్ట్గా సిద్ధార్థ కౌశల్ చెప్పారు. పోలింగ్ ముందు రోజు ఏ మాటకైతే కట్టుబడి ఉన్నారో ఆ మాటనే కట్టుబడి ఇప్పుడు చర్యలు ప్రారంభిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అందుకే that is Siddharth Kaushal ఆయన అన్న మాట ప్రకారం ఏదైతే హింసకు కారణమైన వారిని విడిచిపెట్టే ప్రసక్తే లేదు, చాలా కఠినాత్మకంగా వ్యవహరిస్తామని చెప్పి ఏదైతే మాట చెప్పారో దానికి కట్టుబడి ఆయన ప్రస్తుతం పను ప్రారంభించినట్టుగా తెలుస్తోంది. ఇక దీంతో పాటు నాలుగో తారీఖు ఫలితాలు కూడా ఉండబోతున్నాయి. సో పోలింగ్ రోజు ఎంత ఘర్షణ జరిగిందో చూసాం, ఆ తర్వాత ఎలాంటి హింసాత్మక ఘటనలు జరిగాయో మనం చూసాం. ఇప్పుడు ఫలితాలు వచ్చే రోజు పరిస్థితి మామూలుగా ఉంటుందా? కడప లాంటి రాయలసీమ ప్రాంతంలో ఎలాంటి గందరగోళ పరిస్థితులు ఉంటాయో మనకు తెలియదు కాదు, గతంలో కూడా అలాంటి చరిత్ర ఉంది. సో ముఖ్యంగా రాయలసీమ కావచ్చు, పల్నాడు కావచ్చు, ఇంకా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి కొన్ని సెన్సిటివ్ ఏరియాస్లో ఎప్పుడైతే ఈ ఘర్షణ పూరిత వాతావరణం గతంలో నెలకొన్న చరిత్ర ఉందో అలాంటి ప్రాంతాలన్నింటినీ కూడా, అలాంటి సున్నితమైన ప్రదేశాలన్నింటినీ కూడా గుర్తిస్తున్నారు. సో వాటన్నిటిలో కూడా మరింత భద్రతను ఏర్పాటు చేసే పరిస్థితి కనిపిస్తుంది. సో ఫలితాల రోజు ఏదో ఒక పార్టీ గెలుస్తుంది, సో ఓడిపోయిన పార్టీ నుంచి దాడులు జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని మరిన్ని కేంద్ర బలగాలను కూడా మోహరించి మరింత బందోబస్తు ఏర్పాటు చేసి ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా చూసే బాధ్యత కూడా ఎస్పీ సిద్ధార్థ కౌశల్ ముఖ్యంగా కడప జిల్లాలో తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఎక్కడా ఎలాంటి గలాటా జరగకుండా, రక్తపాతం జరగకుండా, హింస జరగకుండా సో చూడాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది కాబట్టి ఇప్పుడు చర్యలు తీసుకుంటేనే, పోలింగ్ రోజు హింసకు కారణమైన వారి మీద కఠినంగా వ్యవహరించి చర్యలు తీసుకుంటేనే నాలుగో తారీఖు రోజు ఫలితాలు వచ్చే రోజు కొంత గమ్మున ఉంటారు, కొంత క్రమశిక్షణతో ఉంటారు. ఆ భయం వాళ్ళలో కలగాలంటే ఇప్పుడు వీళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎన్ ఉందని చెప్పి ఆయన అభిప్రాయపడ్డట్టుగా తెలుస్తుంది. ఆ రకంగా యాక్షన్ ప్లాన్ కూడా రెడీ అయిపోతుంది. ఒకవైపు సిట్టు ఇటు తిరుపతిలో పర్యటిస్తుంది, తర్వాత చంద్రగిరిలో, తాడిపత్రిలో, ఇటు పల్నాడులో పర్యటించి ఆ రోజు హింసకు కారణమైన పోలీసుల మీద, ఆ రోజు హింసకు ఎవరి ఆదేశాలతో ఇచ్చారో నాయకులను కూడా అరెస్ట్ చేసే పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ ఎస్పెషల్లీ కడప జిల్లాలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం కడప అంటేనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రాబల్యం ఎక్కువ ఉంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆదేశాలతో ఇక్కడ కొంత రక్తపాతం సృష్టించే అవకాశం ఉందని ఇటు ప్రతిపక్ష నాయకులు ఆరోపణలు, విమర్శలు చేస్తున్న ప్రస్తుత పరిస్థితుల్లో నాలుగో తారీఖు ఎలాంటి ఇబ్బంది కలగకుండా, ముఖ్యంగా సామాన్య ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి చాలా స్ట్రిక్ట్గా అక్కడ మేము చర్యలు తీసుకుంటున్నామని సిద్ధార్థ కౌశల్ చెప్తున్నారు. నమస్తే, welcome to Manam T V. నేను వలి. ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ రోజున ఎలాంటి హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయో మనకు తెలుసు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముఖ్యంగా పల్నాడులో కావచ్చు, ఇటు రాయలసీమలో కావచ్చు, ఎలాంటి హింసాత్మక ఘటనలు, ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయో మనం చూసాం. ఆ తర్వాత కేంద్ర ఎన్నికల సంఘం చాలా సీరియస్ అయింది. ఇప్పుడు ప్రజెంట్ ఒక సిట్ను కూడా ఏర్పాటు చేసి చాలా సీరియస్గా విచారణ జరుగుతున్న పరిస్థితి. ఆ హింసాత్మక ఘటనల మీద విచారణ చేసి వెంటనే నివేదిక సమర్పించండి అని చెప్పి ఆ సిట్ బృందానికి కూడా ఆదేశాలు ఇచ్చిన పరిస్థితి మనకు కనిపిస్తోంది. సో మరొక వైపు కడపలో కూడా పోలింగ్ రోజున హింసాత్మక ఘటనలు జరిగాయి. కడపలో గౌస్ నగర్లో ముఖ్యంగా రాళ్ల దాడి చేసుకున్నారు. రెండు పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు రాళ్ల దాడి చేసుకున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. కొంతమందికి గాయాలు కూడా అయిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే అక్కడ ఆ హింసాత్మక ఘటనలు, ఆ రాళ్ల దాడి సందర్భంగా జరిగినటువంటి విషయాల్ని ప్రస్తావిస్తూ కడప ఎస్పీగా ఉన్నటువంటి సిద్ధార్థ్ కౌశల్ గారు చాలా క్లియర్ కట్గా కొన్ని డైరెక్షన్స్ ఇచ్చారు. ఎవరైతే ఆ సందర్భంగా పోలీసు అధికారులు ఉన్నారో, పోలీసులు ఒక సిఐ, ఐదుగురు ఎస్ఐలు నిర్లక్ష్యం వల్లే అక్కడ హింసాత్మక పరిస్థితి ఏర్పడింది, రాళ్ల దాడికి కారణమైందని చెప్పి సో ఆయన కూడా భావించి శాఖాపరమైనటువంటి విచారణకు ఆదేశించిన పరిస్థితి కనిపిస్తుంది. ఆ పోలీసులకు ఛార్జ్ మెమోలు కూడా జారీ చేశారు. ఒకవైపు పోలీసులకు ఛార్జీ మెమోలు ఇచ్చి, మరొకవైపు శాఖాపరమైనటువంటి చర్యలు కూడా ఆయన ప్రారంభించిన పరిస్థితి కనిపిస్తుంది. ఎవరైతే దాడులు చేశారో, ముఖ్యంగా అక్కడ మంత్రి అంజాద్ బాషా డైరెక్షన్లోనే, ఆయన ఆదేశాలతోనే ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఇట్లా హింసకు కారణమయ్యారు. ఈ విధంగా హింస రాజేయటానికి అంజాద్ బాషానే కారణం అని చెప్పి సో పోలీసులు భావిస్తున్నారు. ముఖ్యంగా ఎస్పీ సిద్ధార్థ కౌశల్కు ఆ సమాచారం వచ్చిన వెంటనే సో పోలీసులు ఎవరైతే నిర్లక్ష్యం చేశారో వాళ్ళకు కూడా విచారణకు ఆదేశిస్తూ, మరోవైపు ఎవరైతే రాళ్ల దాడి చేశారో, రాళ్ళు విసురుకున్నారో, హింస వైపు పరిస్థితులు మారే విధంగా అక్కడ పనిచేశారో వాళ్ళందరికీ సంబంధించి కూడా పూర్తిగా సో చర్యలు తీసుకునే పరిస్థితి కనిపిస్తోంది. చాలా సీరియస్గా సిద్ధార్థ కౌశల్ గారు అక్కడ పని మొదలు పెట్టినట్టుగా తెలుస్తుంది. అసలు పోలింగ్కి ముందు రోజు కూడా చాలా స్ట్రిక్ట్గా, క్లియర్గా చెప్పారు సిద్ధార్థ కౌశల్. ఎవరైనా సరే పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే, ఎవరైనా సరే అక్కడ హింసకు కారణమైతే, అల్లర్లకు కారణమైతే, ఎవరైతే ఉద్రిక్తతలకు కారణమవుతారో వాళ్ళని ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతాను, ఊరు నుంచి బయటికి తన్ని తరిమేస్తామని చెప్పి చాలా సీరియస్గా చెప్పారు. అసలు ఆ రోజు ఆయన ఏమన్నారో ఒకసారి మీకు మళ్ళీ వినిపించే ప్రయత్నం చేస్తాను చూడండి.
దీన్ని మాత్రం హండ్రెడ్ మీటర్స్ దీన్ని మాత్రం ఎవరైనా కూడా అందులో అంత గట్టిగా చర్య ఉంటుంది అంటే అంత గట్టిగా ఉంటుంది. ఇంకా స్పష్టమైన భాషలో కావాలంటే కొట్టుకుంటూ తనకుంటూ తరమేయడమే కాకుండా ఊరు విడిపిస్తాం. క్లియర్గా చెప్తున్నాం.
సో స్పష్టమైన భాషలో చెప్పాలంటే తన్నుకుంటూ కొట్టుకుంటూ ఊరు విడిపించేస్తానని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు సిద్ధార్థ కౌశల్. ఎవరైనా సరే హింసకు కారణమైతే, ఎవరైనా అక్కడ అల్లర్లు క్రియేట్ చేస్తే, ఒక్క వర్గాన్ని పూర్తిగా భయకంపితులను చేసే పరిస్థితి ఎవరైనా తీసుకొస్తే కనుక వాళ్ళని కొట్టుకుంటూ తన్నుకుంటూ ఊరు విడిపించేస్తాను, చాలా క్లియర్గా చెప్తున్నానని చెప్పి సో సిద్ధార్థ కౌశల్ చాలా క్లియర్గా ఆ రోజు మాట్లాడిన పరిస్థితి మనం చూసాం. సో ఇప్పుడు సిద్ధార్థ కౌశల్ గారు గౌస్ నగర్ ఘటనకు సంబంధించి అంత సీరియస్ వార్నింగ్ ఇచ్చినా సరే కనీసం పట్టించుకోకుండా మాకేం కాదులే, మా వెనకాల నాయకులు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు, ఇలాంటి భావం ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మళ్ళీ ఉద్రిక్తతలకు కారణమయ్యారు. రాళ్ళు, పెద్ద పెద్ద రాళ్ళు తీసుకుని కొట్టుకున్న పరిస్థితి కనిపిస్తోంది. సో దీనికి కారణం ఎవరో కూడా సమాచారం ఉంది. ఆ రోజు ఆ రాళ్ళు ఎవరు విసిరారు, ఎంతమంది విసిరారు, ఎటువైపు నుంచి విసిరారు, వాళ్ళు అసలు ఏ ప్రాంతానికి చెందిన వాళ్ళు, గౌస్ నగర్ వాళ్ళైనా కడప ప్రాంతానికి చెందిన వాళ్ళైనా, బయట వాళ్ళు ఎవరైనా ఇక్కడికి వచ్చి దాడులు చేశారా, రక్తపాతం సృష్టించడానికి ఏదైనా ప్లాన్ చేశారా, వీటన్నింటికి సంబంధించిన సమాచారం సేకరిస్తున్నారు. వాళ్ళందరినీ పేరు పేరున వాళ్ళ పేర్లు రాసుకుని సో వాళ్ళ భరతం పట్టడానికి, వాళ్ళని ఊరు విడిపించడానికి, వాళ్ళని కొట్టుకుంటూ బయటకు పంపించడానికి ఆయన రెడీ అయిపోయినట్టుగా తెలుస్తుంది. ఆయన ఇంతకుముందు ఏదైతే చెప్పారో దానికి కట్టుబడి ఉన్నారు. సో ఎవరు హింసకు పాల్పడ్డా, ఎవరు ప్రజల్ని భయ కంపితుల్ని చేసే పరిస్థితి ఉన్నా సరే వాళ్ళని ఉపేక్షించే పరిస్థితి లేదు. వాళ్ళు పోలీసులైనా సరే, రాజకీయ నాయకులైనా సరే, రౌడీ మూకలైనా సరే ఎవరిని కూడా నేను విడిచిపెట్టను. సో వాళ్ళందరినీ బొక్కలో వేస్తాను, భయం అంటే ఏంటో తెలిసేలా చేస్తానని చెప్పి ఆయన చాలా స్పష్టంగా ఇప్పుడు ఆ పనికి పూనుకున్నట్టుగా తెలుస్తుంది. మొత్తం పోలింగ్ రోజు ఎక్కడెక్కడ ఏం జరిగిందన్నీ కూడా నోట్ చేసుకున్నారు. మొత్తం వంద నుంచి నూట యాభై మంది వరకు ఈ రాళ్ల ఘటనలో పాల్గొన్నట్టుగా తెలుస్తుంది. వాళ్ళ పేర్లతో సహా వాళ్ళ ఊరేంటి, వారి పేరేంటి, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఏ కాలనీ నుంచి వచ్చారు, ఏ సమయానికి వచ్చారు, ఎవరి మీద దాడి చేద్దామని చెప్పారు, ఈ దాడి జరగటానికి ముందు ఏ నాయకుడిని వారు కలిశారు, సో ఈ డీటెయిల్స్ మొత్తం ఆయన సేకరిస్తున్నట్టుగా తెలుస్తుంది. అక్కడ అందుబాటులో ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ కెమెరాలను కూడా ఆయన పరిశీలిస్తున్నారు. దాని ఆధారంగా చర్యలు ప్రారంభిస్తున్నట్టుగా ఇప్పుడు తెలుస్తుంది. చాలా సీరియస్గా ఆ పని ఆయన ప్రారంభించారు. ముఖ్యంగా మంత్రి అంజాద్ బాషా, వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో ఆయన డైరెక్షన్లోనే ఇది జరిగిందని కొంత సమాచారం కూడా సేకరించారు. సో అసలు ఎలాంటి డైరెక్షన్ ఇచ్చారు, పోలింగ్ ముందు రోజు రాత్రి అసలు ఏం జరిగింది, ఆ రాత్రి ఈ రాళ్ల దాడిలో పాల్గొన్న నాయకులు ఎవరు కలిశారు, ఆయన ఎవరు కలిశారు, ఆ సందర్భంగా ఏం జరిగింది, ఆ సీసీ ఫుటేజ్ కూడా సేకరిస్తున్నట్టుగా తెలుస్తోంది. సో డెఫినెట్గా రాజకీయ నాయకులను కూడా వదిలిపెట్టే పని లేదని చెప్తున్నారు Siddharth Kaushal. So C C footage కొన్ని ఆధారాలు ముందు పెట్టుకొని పని మొదలు పెడతానని చెప్పి ఆయన చాలా స్పష్టంగా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఇందులో అధికారులు ఎవరున్నా సరే ఉపేక్షించము, పోలీసు అధికారులు ఉన్నా సరే, అంటే పోలీ నాయకులు అండ చూసుకొని కొంతమంది పోలీసులు కూడా మనకేం కాదులే, మళ్ళీ మనకు అండగా నిలుస్తారు నాయకులు అని చెప్పి వాళ్ళకు అనుకూలంగా వ్యవహరిస్తే, రాళ్లదాడి చేసుకుంటే మనం కాముగా ఉండిపోదామని ఎవరైనా నిజంగా భావిస్తే కనుక వాళ్ళ మీద కూడా చర్యలు ఉంటాయని చాలా స్ట్రిక్ట్గా సిద్ధార్థ కౌశల్ చెప్పారు. పోలింగ్ ముందు రోజు ఏ మాటకైతే కట్టుబడి ఉన్నారో ఆ మాటనే కట్టుబడి ఇప్పుడు చర్యలు ప్రారంభిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అందుకే that is Siddharth Kaushal ఆయన అన్న మాట ప్రకారం ఏదైతే హింసకు కారణమైన వారిని విడిచిపెట్టే ప్రసక్తే లేదు, చాలా కఠినాత్మకంగా వ్యవహరిస్తామని చెప్పి ఏదైతే మాట చెప్పారో దానికి కట్టుబడి ఆయన ప్రస్తుతం పను ప్రారంభించినట్టుగా తెలుస్తోంది. ఇక దీంతో పాటు నాలుగో తారీఖు ఫలితాలు కూడా ఉండబోతున్నాయి. సో పోలింగ్ రోజు ఎంత ఘర్షణ జరిగిందో చూసాం, ఆ తర్వాత ఎలాంటి హింసాత్మక ఘటనలు జరిగాయో మనం చూసాం. ఇప్పుడు ఫలితాలు వచ్చే రోజు పరిస్థితి మామూలుగా ఉంటుందా? కడప లాంటి రాయలసీమ ప్రాంతంలో ఎలాంటి గందరగోళ పరిస్థితులు ఉంటాయో మనకు తెలియదు కాదు, గతంలో కూడా అలాంటి చరిత్ర ఉంది. సో ముఖ్యంగా రాయలసీమ కావచ్చు, పల్నాడు కావచ్చు, ఇంకా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి కొన్ని సెన్సిటివ్ ఏరియాస్లో ఎప్పుడైతే ఈ ఘర్షణ పూరిత వాతావరణం గతంలో నెలకొన్న చరిత్ర ఉందో అలాంటి ప్రాంతాలన్నింటినీ కూడా, అలాంటి సున్నితమైన ప్రదేశాలన్నింటినీ కూడా గుర్తిస్తున్నారు. సో వాటన్నిటిలో కూడా మరింత భద్రతను ఏర్పాటు చేసే పరిస్థితి కనిపిస్తుంది. సో ఫలితాల రోజు ఏదో ఒక పార్టీ గెలుస్తుంది, సో ఓడిపోయిన పార్టీ నుంచి దాడులు జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని మరిన్ని కేంద్ర బలగాలను కూడా మోహరించి మరింత బందోబస్తు ఏర్పాటు చేసి ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా చూసే బాధ్యత కూడా Sp Siddarth Kowshal ముఖ్యంగా కడప జిల్లాలో తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఎక్కడా ఎలాంటి గలాటా జరగకుండా, రక్తపాతం జరగకుండా, హింస జరగకుండా సో చూడాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది కాబట్టి ఇప్పుడు చర్యలు తీసుకుంటేనే, పోలింగ్ రోజు హింసకు కారణమైన వారి మీద కఠినంగా వ్యవహరించి చర్యలు తీసుకుంటేనే నాలుగో తారీఖు రోజు ఫలితాలు వచ్చే రోజు కొంత గమ్మున ఉంటారు, కొంత క్రమశిక్షణతో ఉంటారు. ఆ భయం వాళ్ళలో కలగాలంటే ఇప్పుడు వీళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎన్ ఉందని చెప్పి ఆయన అభిప్రాయపడ్డట్టుగా తెలుస్తుంది. ఆ రకంగా యాక్షన్ ప్లాన్ కూడా రెడీ అయిపోతుంది. ఒకవైపు సిట్టు ఇటు తిరుపతిలో పర్యటిస్తుంది, తర్వాత చంద్రగిరిలో, తాడిపత్రిలో, ఇటు పల్నాడులో పర్యటించి ఆ రోజు హింసకు కారణమైన పోలీసుల మీద, ఆ రోజు హింసకు ఎవరి ఆదేశాలతో ఇచ్చారో నాయకులను కూడా అరెస్ట్ చేసే పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ ఎస్పెషల్లీ కడప జిల్లాలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం కడప అంటేనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రాబల్యం ఎక్కువ ఉంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆదేశాలతో ఇక్కడ కొంత రక్తపాతం సృష్టించే అవకాశం ఉందని ఇటు ప్రతిపక్ష నాయకులు ఆరోపణలు, విమర్శలు చేస్తున్న ప్రస్తుత పరిస్థితుల్లో నాలుగో తారీఖు ఎలాంటి ఇబ్బంది కలగకుండా, ముఖ్యంగా సామాన్య ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి చాలా స్ట్రిక్ట్గా అక్కడ మేము చర్యలు తీసుకుంటున్నామని సిద్ధార్థ కౌశల్ చెప్తున్నారు. నమస్తే, welcome to Manam T V. నేను వలి. ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ రోజున ఎలాంటి హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయో మనకు తెలుసు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముఖ్యంగా పల్నాడులో కావచ్చు, ఇటు రాయలసీమలో కావచ్చు, ఎలాంటి హింసాత్మక ఘటనలు, ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయో మనం చూసాం. ఆ తర్వాత కేంద్ర ఎన్నికల సంఘం చాలా సీరియస్ అయింది. ఇప్పుడు ప్రజెంట్ ఒక సిట్ను కూడా ఏర్పాటు చేసి చాలా సీరియస్గా విచారణ జరుగుతున్న పరిస్థితి. ఆ హింసాత్మక ఘటనల మీద విచారణ చేసి వెంటనే నివేదిక సమర్పించండి అని చెప్పి ఆ సిట్ బృందాన్ని కూడా ఆదేశాలు ఇచ్చిన పరిస్థితి మనకు కనిపిస్తోంది. సో మరొక వైపు కడపలో కూడా పోలింగ్ రోజున హింసాత్మక ఘటనలు జరిగాయి. కడపలో గౌస్ నగర్లో ముఖ్యంగా రాళ్ల దాడి చేసుకున్నారు. రెండు పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు రాళ్ల దాడి చేసుకున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. కొంతమందికి గాయాలు కూడా అయిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే అక్కడ ఆ హింసాత్మక ఘటనలు, ఆ రాళ్ల దాడి సందర్భంగా జరిగినటువంటి విషయాల్ని ప్రస్తావిస్తూ కడప ఎస్పీగా ఉన్నటువంటి సిద్ధార్థ్ కౌశల్ గారు చాలా క్లియర్ కట్గా కొన్ని డైరెక్షన్స్ ఇచ్చారు. ఎవరైతే ఆ సందర్భంగా పోలీసు అధికారులు ఉన్నారో, పోలీసులు ఒక సిఐ, ఐదుగురు ఎస్ఐలు నిర్లక్ష్యం వల్లే అక్కడ హింసాత్మక పరిస్థితి ఏర్పడింది, రాళ్ల దాడికి కారణమైందని చెప్పి సో ఆయన కూడా భావించి శాఖాపరమైనటువంటి విచారణకు ఆదేశించిన పరిస్థితి కనిపిస్తుంది. ఆ పోలీసులకు ఛార్జ్ మెమోలు కూడా జారీ చేశారు. ఒకవైపు పోలీసులకు ఛార్జీ మెమోలు ఇచ్చి మరొక వైపు శాఖాపరమైనటువంటి చర్యలు కూడా ఆయన ప్రారంభించిన పరిస్థితి కనిపిస్తుంది. ఎవరైతే దాడులు చేశారో, ముఖ్యంగా అక్కడ మంత్రి అంజాద్ బాషా డైరెక్షన్లోనే, ఆయన ఆదేశాలతోనే ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఇట్లా హింసకు కారణమయ్యారు. ఈ విధంగా హింస రాజేయటానికి అంజాద్ బాషానే కారణం అని చెప్పి సో పోలీసులు భావిస్తున్నారు. ముఖ్యంగా ఎస్పీ సిద్ధార్థ కౌశల్కు ఆ సమాచారం వచ్చిన వెంటనే సో పోలీసులు ఎవరైతే నిర్లక్ష్యం చేశారో వాళ్ళకు కూడా విచారణకు ఆదేశిస్తూ, మరోవైపు ఎవరైతే రాళ్ల దాడి చేశారో, రాళ్లు విసురుకున్నారో, హింస వైపు పరిస్థితులు మారే విధంగా అక్కడ పనిచేశారో వాళ్ళందరికీ సంబంధించి కూడా పూర్తిగా సో చర్యలు తీసుకునే పరిస్థితి కనిపిస్తోంది. చాలా సీరియస్గా సిద్ధార్థ కౌశల్ గారు అక్కడ పని మొదలు పెట్టినట్టుగా తెలుస్తుంది. అసలు పోలింగ్కి ముందు రోజు కూడా చాలా స్ట్రిక్ట్గా, క్లియర్గా చెప్పారు సిద్ధార్థ కౌశల్. ఎవరైనా సరే పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే, ఎవరైనా సరే అక్కడ హింసకు కారణమైతే, అల్లర్లకు కారణమైతే, ఎవరైతే ఉద్రిక్తతలకు కారణమవుతారో వాళ్ళని ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతాను, ఊరు నుంచి బయటికి తన్ని తరిమేస్తామని చెప్పి చాలా సీరియస్గా చెప్పారు. అసలు ఆ రోజు ఆయన ఏమన్నారో ఒకసారి మీకు మళ్ళీ వినిపించే ప్రయత్నం చేస్తాను చూడండి.
దీన్ని మాత్రం హండ్రెడ్ మీటర్స్ ప్రెమిసెస్ దీన్ని మాత్రం ఎవరైనా కూడా అందులో అంత గట్టిగా చర్య ఉంటుంది అంటే అంత గట్టిగా ఉంటుంది. ఇంకా స్పష్టమైన భాషలో కావాలంటే కొట్టుకుంటూ తనకుంటూ తరిమేయడమే కాకుండా ఊరు విడిపిస్తాం. క్లియర్గా చెప్తున్నాం.
సో స్పష్టమైన భాషలో చెప్పాలంటే తన్నుకుంటూ కొట్టుకుంటూ ఊరు విడిపించేస్తానని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు సిద్ధార్థ కౌశల్. ఎవరైనా సరే హింసకు కారణమైతే, ఎవరైనా అక్కడ అల్లర్లు క్రియేట్ చేస్తే, ఒక్క వర్గాన్ని పూర్తిగా భయకంపితులను చేసే పరిస్థితి ఎవరైనా తీసుకొస్తే కనుక వాళ్ళని కొట్టుకుంటూ తన్నుకుంటూ ఊరు విడిపించేస్తాను, చాలా క్లియర్గా చెప్తున్నానని చెప్పి సో సిద్ధార్థ కౌశల్ చాలా క్లియర్గా ఆ రోజు మాట్లాడిన పరిస్థితి మనం చూసాం. సో ఇప్పుడు సిద్ధార్థ కౌశల్ గారు గౌస్ నగర్ ఘటనకు సంబంధించి అంత సీరియస్ వార్నింగ్ ఇచ్చినా సరే కనీసం పట్టించుకోకుండా మాకేం కాదులే, మా వెనకాల నాయకులు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు, ఇలాంటి భావం ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మళ్ళీ ఉద్రిక్తతలకు కారణమయ్యారు.
రాళ్ళు, పెద్ద పెద్ద రాళ్ళు తీసుకుని కొట్టుకున్న పరిస్థితి కనిపిస్తుంది. సో దీనికి కారణం ఎవరో కూడా సమాచారం ఉంది. ఆ రోజు ఆ రాళ్ళు ఎవరు విసిరారు, ఎంతమంది విసిరారు, ఎటువైపు నుంచి విసిరారు, వాళ్ళు అసలు ఏ ప్రాంతానికి చెందిన వాళ్ళు, గౌసునగర్ వాళ్ళైనా కడప ప్రాంతానికి చెందిన వాళ్ళైనా, బయట వాళ్ళు ఎవరైనా ఇక్కడికి వచ్చి దాడులు చేశారా, రక్తపాతం సృష్టించడానికి ఏదైనా ప్లాన్ చేశారా, వీటన్నింటికి సంబంధించిన సమాచారం సేకరిస్తున్నారు. వాళ్ళందరినీ పేరు పేరున వాళ్ళ పేర్లు రాసుకుని సో వాళ్ళ భరతం పట్టడానికి, వాళ్ళని ఊరు విడిపించడానికి, వాళ్ళని కొట్టుకుంటూ బయటకు పంపించడానికి ఆయన రెడీ అయిపోయినట్టుగా తెలుస్తుంది. ఆయన ఇంతకుముందు ఏదైతే చెప్పారో దానికి కట్టుబడి ఉన్నారు. సో ఎవరు హింసకు పాల్పడ్డా, ఎవరు ప్రజల్ని భయ కంపితుల్ని చేసే పరిస్థితి ఉన్నా సరే వాళ్ళని ఉపేక్షించే పరిస్థితి లేదు. వాళ్ళు పోలీసులైనా సరే, రాజకీయ నాయకులైనా సరే, రౌడీ మూకలైనా సరే ఎవరిని కూడా నేను విడిచిపెట్టను. సో వాళ్ళందరినీ బొక్కలో వేస్తాను, భయం అంటే ఏంటో తెలిసేలా చేస్తానని చెప్పి ఆయన చాలా స్పష్టంగా ఇప్పుడు ఆ పనికి పూనుకున్నట్టుగా తెలుస్తుంది. మొత్తం పోలింగ్ రోజు ఎక్కడెక్కడ ఏం జరిగిందన్నీ కూడా నోట్ చేసుకున్నారు. మొత్తం వంద నుంచి నూట యాభై మంది వరకు ఈ రాళ్ల ఘటనలో పాల్గొన్నట్టుగా తెలుస్తుంది. వాళ్ళ పేర్లతో సహా వాళ్ళ ఊరేంటి, వారి పేరేంటి, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఏ కాలనీ నుంచి వచ్చారు, ఏ సమయానికి వచ్చారు, ఎవరి మీద దాడి చేద్దామని చెప్పారు, ఈ దాడి జరగటానికి ముందు ఏ నాయకుడిని వారు కలిశారు, సో ఈ డీటెయిల్స్ మొత్తం ఆయన సేకరిస్తున్నట్టుగా తెలుస్తుంది. అక్కడ అందుబాటులో ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ కెమెరాలను కూడా ఆయన పరిశీలిస్తున్నారు. దాని ఆధారంగా చర్యలు ప్రారంభిస్తున్నట్టుగా ఇప్పుడు తెలుస్తుంది. చాలా సీరియస్గా ఆ పని ఆయన ప్రారంభించారు. ముఖ్యంగా మంత్రి అంజాద్ బాషా, వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో ఆయన డైరెక్షన్లోనే ఇది జరిగిందని కొంత సమాచారం కూడా సేకరించారు. సో అసలు ఎలాంటి డైరెక్షన్ ఇచ్చారు, పోలింగ్ ముందు రోజు రాత్రి అసలు ఏం జరిగింది, ఆ రాత్రి ఈ రాళ్ల దాడిలో పాల్గొన్న నాయకులు ఎవరు కలిశారు, ఆయన ఎవరు కలిశారు, ఆ సందర్భంగా ఏం జరిగింది, ఆ సీసీ ఫుటేజ్ కూడా సేకరిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో డెఫినెట్గా రాజకీయ నాయకులను కూడా వదిలిపెట్టే పని లేదని చెప్తున్నారు Siddharth Kaushal. So C C footage కొన్ని ఆధారాలు ముందు పెట్టుకొని పని మొదలు పెడతానని చెప్పి ఆయన చాలా స్పష్టంగా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఇందులో అధికారులు ఎవరున్నా సరే ఉపేక్షించము, పోలీసు అధికారులు ఉన్నా సరే, అంటే పోలీ నాయకులు అండ చూసుకొని కొంతమంది పోలీసులు కూడా మనకేం కాదులే, మళ్ళీ మనకు అండగా నిలుస్తారు నాయకులు అని చెప్పి వాళ్ళకు అనుకూలంగా వ్యవహరిస్తే, రాళ్లదాడి చేసుకుంటే మనం కాముగా ఉండిపోదామని ఎవరైనా నిజంగా భావిస్తే కనుక వాళ్ళ మీద కూడా చర్యలు ఉంటాయని చాలా స్ట్రిక్ట్గా సిద్ధార్థ కౌశల్ చెప్పారు. పోలింగ్ ముందు రోజు ఏ మాటకైతే కట్టుబడి ఉన్నారో ఆ మాటనే కట్టుబడి ఇప్పుడు చర్యలు ప్రారంభిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అందుకే that is Siddharth Kaushal ఆయన అన్న మాట ప్రకారం ఏదైతే హింసకు కారణమైన వారిని విడిచిపెట్టే ప్రసక్తే లేదు, చాలా కఠినాత్మకంగా వ్యవహరిస్తామని చెప్పి ఏదైతే మాట చెప్పారో దానికి కట్టుబడి ఆయన ప్రస్తుతం పను ప్రారంభించినట్టుగా తెలుస్తోంది. ఇక దీంతో పాటు నాలుగో తారీఖు ఫలితాలు కూడా ఉండబోతున్నాయి. సో పోలింగ్ రోజు ఎంత ఘర్షణ జరిగిందో చూసాం, ఆ తర్వాత ఎలాంటి హింసాత్మక ఘటనలు జరిగాయో మనం చూసాం. ఇప్పుడు ఫలితాలు వచ్చే రోజు పరిస్థితి మామూలుగా ఉంటుందా? కడప లాంటి రాయలసీమ ప్రాంతంలో ఎలాంటి గందరగోళ పరిస్థితులు ఉంటాయో మనకు తెలియదు కాదు, గతంలో కూడా అలాంటి చరిత్ర ఉంది. సో ముఖ్యంగా రాయలసీమ కావచ్చు, పల్నాడు కావచ్చు, ఇంకా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి కొన్ని సెన్సిటివ్ ఏరియాస్లో ఎప్పుడైతే ఈ ఘర్షణ పూరిత వాతావరణం గతంలో నెలకొన్న చరిత్ర ఉందో అలాంటి ప్రాంతాలన్నింటినీ కూడా, అలాంటి సున్నితమైన ప్రదేశాలన్నింటినీ కూడా గుర్తిస్తున్నారు. సో వాటన్నిటిలో కూడా మరింత భద్రతను ఏర్పాటు చేసే పరిస్థితి కనిపిస్తుంది. సో ఫలితాల రోజు ఏదో ఒక పార్టీ గెలుస్తుంది, సో ఓడిపోయిన పార్టీ నుంచి దాడులు జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని మరిన్ని కేంద్ర బలగాలను కూడా మోహరించి మరింత బందోబస్తు ఏర్పాటు చేసి ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా చూసే బాధ్యత కూడా Sp Siddarth Kowshal ముఖ్యంగా కడప జిల్లాలో తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఎక్కడా ఎలాంటి గలాటా జరగకుండా, రక్తపాతం జరగకుండా, హింస జరగకుండా సో చూడాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది కాబట్టి ఇప్పుడు చర్యలు తీసుకుంటేనే, పోలింగ్ రోజు హింసకు కారణమైన వారి మీద కఠినంగా వ్యవహరించి చర్యలు తీసుకుంటేనే నాలుగో తారీఖు రోజు ఫలితాలు వచ్చే రోజు కొంత గమ్మున ఉంటారు, కొంత క్రమశిక్షణతో ఉంటారు. ఆ భయం వాళ్ళలో కలగాలంటే ఇప్పుడు వీళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎన్ ఉందని చెప్పి ఆయన అభిప్రాయపడ్డట్టుగా తెలుస్తుంది. ఆ రకంగా యాక్షన్ ప్లాన్ కూడా రెడీ అయిపోతుంది. ఒకవైపు సిట్టు ఇటు తిరుపతిలో పర్యటిస్తుంది, తర్వాత చంద్రగిరిలో, తాడిపత్రిలో, ఇటు పల్నాడులో పర్యటించి ఆ రోజు హింసకు కారణమైన పోలీసుల మీద, ఆ రోజు హింసకు ఎవరి ఆదేశాలతో ఇచ్చారో నాయకులను కూడా అరెస్ట్ చేసే పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ ఎస్పెషల్లీ కడప జిల్లాలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం కడప అంటేనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రాబల్యం ఎక్కువ ఉంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆదేశాలతో ఇక్కడ కొంత రక్తపాతం సృష్టించే అవకాశం ఉందని ఇటు ప్రతిపక్ష నాయకులు ఆరోపణలు, విమర్శలు చేస్తున్న ప్రస్తుత పరిస్థితుల్లో నాలుగో తారీఖు ఎలాంటి ఇబ్బంది కలగకుండా, ముఖ్యంగా సామాన్య ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి చాలా స్ట్రిక్ట్గా అక్కడ మేము చర్యలు తీసుకుంటున్నామని సిద్ధార్థ కౌశల్ చెప్తున్నారు. నమస్తే, welcome to Manam T V. నేను వలి. ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ రోజున ఎలాంటి హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయో మనకు తెలుసు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముఖ్యంగా పల్నాడులో కావచ్చు, ఇటు